ఇప్పుడు రాంగోపాల్ వర్మ గారికి పబ్లిసిటీ అవసరమైంది. ఆ పడే ఒక 10-15 షోలైనా జనం చూడాలి అంటే ఏదో ఒక ఛానల్కి వెళ్ళాలి, ఇంటర్వ్యూలు ఇవ్వాలి అన్నట్టు. మనకు తెలిసిన ఒక పెద్ద ఆయన, ఆయనతో ఇంటర్వ్యూ చేయబోతున్నాను, ఒక 4 క్వశ్చన్లు చెప్పండి అంటే డిఫరెంట్గా ఉండాలి అన్నట్టు అడిగినప్పుడు రాత్రి, వాస్తవానికి నేను టెలిపతి గురించి కానీ ఒక సిక్స్త్ సెన్స్ గురించి కానీ మనం చాలా వీడియోల్లో, గతంలో చాలా వీడియోల్లో మాట్లాడుకుంటూ ఉన్నాం. నిన్న ఈవినింగ్ 6 ఆ టైంకి ఇదే సేమ్ ఎవరైతే పెద్ద ఆయన ఉన్నారో ఆయనతోనే మాట్లాడాలి, ఏం చేస్తున్నారు, మీదొక ప్రోమో చూశానని చెప్దాం అనుకున్నాను. ఆయన 8 గంటలకి బస్సులో ఉన్నప్పుడు కాల్ చేశారన్నమాట. అదే చెప్పాను, మీ గురించి అనుకుంటున్నాను అని చెప్పేసి. ఆయన నమ్మినా నమ్మపోయినా మాకు తెలుసు కాబట్టి ఆ ప్రోమో గురించి కూడా చెప్పేసరికి నమ్మక తప్పని పరిస్థితి ఉంటుంది. సరే, ఆయన నమ్మకంతో మనకు సంబంధం లేదు, మనం ఏది ఊహించామో అది జరుగుతుందని దానికి ఇది ఒక సంకేతం. అయితే వర్మతో ఏం మాట్లాడాలి? ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. శివ, క్షణక్షణం, ఇంకొకటి సర్కారు, ఇట్లా ఈ మూడింటితో పోల్చినప్పుడు ఈ మధ్య వచ్చిన ఒక 3 చెత్త సినిమాలు చూసినప్పుడు ఏమన్నారు అని నేను అడుగుతాను అన్నారన్నమాట. వద్దు, అలాంటి ఒక రొటీన్ ప్రశ్నలు అడగండి, ఆయన ఇప్పటికీ చాలా సమాధానాలు చెప్పుంటారు, వాటి గురించి వద్దు అని నేను రాత్రి అంటే చాలా పనులతో ఉన్నా కూడా అది గుర్తుపెట్టుకొని ఆయనకు ఒక క్వశ్చనీర్ లాగా మన అభిప్రాయాలు కానీ మనం ఒకవేళ కలిస్తే అడగటం కానీ పంపించానన్నమాట. అయితే ఒకటి ఏంటంటే అందరూ మనుషులే. నిన్న మా వస్తున్న బస్సులో మాట్లాడుకుంటా ఉంటే గతంలో ఎప్పుడో ఛానల్లో పనిచేసినప్పుడు ఒక ఇంగ్లీష్ ఛానల్లో పనిచేసాడు అతను చూసి గుర్తుపట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటే మాటలు అద్భుతంగా ఉంటాయి కదా, ఇంప్రెసివ్గా, అందుకని మీరు డిస్కషన్స్ చేయబోతారా అని. చేయనీరండి, మన రెగ్యులర్ ఫ్రేమ్వర్క్ వేరు, టీవీ ఛానల్స్ది మన చేత చేయించరు అని చెప్తూ మనము మామూలు మనిషిలా ట్రీట్ చేయాలి వర్మను కూడా, అంతేగాని అని చెప్పడం ఈజీనే కానీ ఎంతైనా కొంతమందిని ప్రభావితం చేస్తున్నటువంటి వ్యక్తిని కలుస్తున్నప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది ఎంతటోళ్ళకైనా. ఆ కోణంలో అదే రాశాను. ఫస్ట్ వర్మను సింపుల్గా ట్రీట్ చేయండి. శివ క్షణక్షణం సినిమాల్ని ఇప్పుడు రిలీజ్ చేస్తే, అంటే ఇప్పుడు తీస్తే చూస్తారా అనేది ఒక ప్రశ్న. తర్వాత సక్సెస్ అంటే డెఫినేషన్ ఏంటి? ఎందుకంటే మీరు ఏది మీ సినిమాలు ఇప్పుడు హిట్ కావట్లేదు అనగానే మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి? హిట్ కావట్లేదని మీకు ఎవరు చెప్పారు? ఇక్కడ పాయింట్ ఏంటంటే నా సినిమా హిట్ కాలేదని మీకు ఎవరు చెప్పారు అన్నట్టు వస్తుంది సమాధానం. కాబట్టి సక్సెస్కి మీరు ఇచ్చే నిర్వచనం ఏంటి? మీరు సక్సెస్ అవ్వట్లేదు అంటే మీరు కేర్ చేసినా చేయకపోయినా మిగతా వాళ్ళైతే మీ శివ క్షణక్షణం గాయంలాగా ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలు చెప్పట్లేదు కదా ఆ సక్సెస్కి మీరు ఇచ్చే కొలమానం ఏంటి? సక్సెస్ అంటే ఎవడైనా కొన్నాళ్ళు సాధిస్తారు, ఆ తర్వాత సాధించిన దాన్నే చెప్పుకుంటూ బతుకుతారా? ఇదొక క్వశ్చన్. తర్వాత అంటే ఇదంతా కూడా ముందు కన్ఫర్మ్ చేసుకోమన్నా, నాకు టీడీపీ వాళ్ళతో రిలేషన్ కావాలి అంటే, రిలేషన్ అంటే నా జోలు రావద్దు, వైఎస్ఆర్సీపీని ఎండార్స్ చేసుకోవట్లేదు అని చెప్పుకునే క్రమంలో టీవీ ఛానల్స్కి తిరుగుతున్నారా, లేదంటే కేవలం ఆ తొక్కలో శారీ బ్లౌజు సినిమా ప్రమోషన్ కోసమా? అలానే మీరు తీస్తున్న ఇప్పుడు సినిమాల్లో టెక్నిక్ ఉందా, ఎమోషన్ ఉందా? మీ సినిమాల్లో ఇప్పుడు ఏముంది, ఎమోషన్ ఉందా, టెక్నిక్ ఉందా? ఎందుకంటే శివ సినిమాలో ఏం లేదు, టెక్నిక్కే ఉంది, ఎమోషన్ క్యారీ చేస్తూ చూపించాం అని చెప్తూ ఉంటాడు కాబట్టి. ఆ తర్వాత మీరు మ్యారేజ్ లైఫ్ నుంచి తొందరగా బయటపడటమే మీ యూనిక్ లైఫ్ స్టైల్కి. అప్పుడు వెంటనే ఆయన దగ్గర నుంచి కూడా కొన్ని వస్తాయి కదా. యూనిక్ లైఫ్ స్టైల్ అంటే ఏంటి? ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను అనుకున్నది వేరు, మీరు అనుకునేది వేరు అనుకుంటే ఏయో చెప్పాలని చూస్తారు కదా. కాబట్టి ఆ యూనిక్ లైఫ్ స్టైల్ రావడం అనేది స్వేచ్ఛగా ఉండటం వల్ల వచ్చిందా? ఇప్పుడు మీరు ఏదైనా సినిమాని చూజ్ చేసుకోవాలంటే ఎలా చేస్తారు అంటే, నాకు అసలు సంబంధం లేదు, కథతో సంబంధం లేదు, నేను ముందు ఎగ్జైట్ అవ్వాలి కదా అంటాడు కదా. అదే ఏది మిమ్మల్ని ఎగ్జైట్ చేసేది ఏది, కథనా, ప్రొడ్యూసర్ ఇచ్చే డబ్బులా? ఇది ఇలా అడగమని నేను క్వశ్చన్ తయారు చేసి పంపించా. అలానే మేము రొటీన్ క్వశ్చన్లు అడగము. ఇంటర్వ్యూ ఎలా వచ్చింది, బాగుందా, ఇలాంటివన్నిటికీ సమాధానం ఇచ్చాడు ఆయన, బాగుంది అంటే అబద్ధం ఆడినట్లు లెక్క. అలానే ఇంకొకటి మనకి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి కదా ఆయన ఇంటర్వ్యూల్లో ఉండేవి, ఈ ఫిగర్ అదే కొన్ని అబ్సీను సన్నివేశాల చిత్రీకరణ కానీ, లేదంటే ఎప్పుడు రొమాన్స్ గురించి ఎందుకు మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే ఇంత మనం రెగ్యులర్గా చెప్పేది, ఇంత కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసినా కూడా ఎప్పుడు స్టేషన్లో ఒకరోజు కూడా గడపకపోవటానికి కారణం ఏంటి? ఇన్ఫ్లుయెన్సా, లీగల్ నాలెడ్జా? ఇవి అడగమని చెప్పాను. ఆ ఇంటర్వ్యూ ఏంటనేది మీరు ఇవాళ చూస్తారు, లేదంటే రేపు చూస్తారు. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్మని ఎలా డీల్ చేయాలి, రాంగోపాల్ వర్మని ఎలా డీల్ చేయాలి. ఇదే పెడదాం హెడ్డింగ్. బాయ్.